Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో అంగన్వాడి వర్కర్లతో సెక్టార్ సమావేశం. గుత్తి పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం నందు శుక్రవారం సిడిపిఓ భారతి ఆధ్వర్యంలో గుత్తి, పామిడి, గుంతకల్లు మండలాల అంగన్వాడి వర్కర్లతో సెక్టర్ సమావేశం నిర్వహించారు. సిడిపిఓ భారతి మాట్లాడుతూ, అంగన్వాడి వర్కర్లు సమయపాలన పాటించాలని, అలాగే బాలింతలకు సరైన పౌష్టికాహారం అందించాలని, తమ పరిధిలో బాల్య వివాహాలు జరగకుండా చూడాలన్నారు. అలాగే అంగన్వాడి వర్కర్లు చేపట్టే వాటి గురించి క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు రాజేశ్వరి, వహీదా, గౌరి, దస్తగిరమ్మ పాల్గొన్నారు.
మనకున్న సర్వే, మనం అందులో ఎంతమంది నమోదు చేసుకున్నాం, నమోదు తర్వాత ఎంతమందికి స్నాక్స్ ఇస్తున్నాం, హాట్ కుక్డ్ మీల్ ఎంత పెట్టాం. అర్థమైంది కదా మనకి అందరికీ? సో నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. నెక్స్ట్ అమ్మా, మనకు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి, పక్కా బిల్డింగ్. ఓన్ సెంటర్స్ ఎన్ని ఉన్నాయి? 100 సెంటర్. మీకు అందరికి అంగన్వాడీ సెంటర్ ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా. మనకున్న సర్వే, మనం అందులో ఎంతమంది నమోదు చేసుకున్నాం, నమోదు తర్వాత ఎంతమందికి స్నాక్స్ ఇస్తున్నాం, హాట్ కుక్డ్ మీల్ ఎంత పెట్టాం. అర్థమైంది కదా మనకి అందరికీ? సో నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. నెక్స్ట్ అమ్మా, మనకు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి, పక్కా బిల్డింగ్. ఓన్ సెంటర్స్ ఎన్ని ఉన్నాయి? 100 సెంటర్. మీకు అందరికి అంగన్వాడీ సెంటర్ ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా.